ఆఫీస్లో ఏందో వచ్చింది మామ.
ఏంది?
ఏందో వచ్చింది చూద్దాం.
గిఫ్టా?
ఏందో పంపించినారు చూస్తాం.
అది ఎం అని ఉంది.
నా అడ్రస్కు పంపించినారు పో.
ఎం అని ఉంది ఏందా?
మీషో.
మీషోనా?
మీషో యాప్ అంట పో.
ఆహా, ఓపెన్ చేసి ఏమొచ్చిందో.
తినద్దని రా చింతకాయలు.
చింతకాయలు తినద్దన్న, తినద్దు.
పెట్టేసి బండిలో పెట్టేసి రా పో.
బండిలో పెట్టు బా.
అబ్బో, ఏందో కోపం.
అమ్మా, కోపడం. ఏంది?
Car.
Car.
Royal Enfield bike. ఇది 14,00,049.
అబ్బబ్బబ్బబ్బా.
ప్రైజ్ ప్రైజ్.
ఫస్ట్ ప్రైజ్, ఫస్ట్
ఈ సెకండ్ ప్రైజ్ అంట కారు. థర్డ్ ప్రైజ్ బైక్ అంట. ఇది స్క్రాచ్ హెయిర్.
నీకేది కల్లా?
బైక్.
నీకేది కల్లా? అబ్బబ్బబ్బా, నీకేది కల్లప్పా?
నాకేమొద్దు, నీకే ఇది కల్లా, డబ్బులు కల్లా.
నీకు క్యాష్ కావాలా?
నాకు క్యాషే కావాల ఇంక ఎట్లా?
సరేలే, పిల్లలు బైక్ ఇయ్యి, నువ్వు క్యాష్ తీసుకో.
రూపాయి.
రూపాయా?
ఎవరిది వచ్చిందో చూస్తాం.
ఎవరు లక్కీ ఛాన్స్ కొట్టారో, కొడుకులు కొట్టారో, తండ్రి కొట్టినాడో.
చిల్లరేపా ఇదంతా ఇది.
చిల్లర లేదు, నోటు కూడా లేదు నా దగ్గర.
స్క్రాచ్ చేస్తాము.
బీగాలు, బీగాలు లేవు, బండి బీగాలా?
బండి బీగాలు దానికే ఉన్నాయి మిత్రపురా.
ఉండు, నా దగ్గర ఉన్నాయి, ఉండు.
నాదా మందిరి యశ్.
యాదైనా ఒకటేలేపా బీగాలు. దీంతో బరుకు వస్తుంది. ఏమొచ్చిందో ఏమో. అయ్యా, అదేంది అదే?
ఇట్లా తిల్లా?
లేదు, అట్లా అయినా అనొచ్చులేమోలే. ఏదో పడిందప్పు.
అమ్మా, డబ్బులే పడింది.
ఫస్ట్ ప్రైజే పడింది స్వామి. అబ్బబ్బబ్బబ్బా. ఫస్ట్ ప్రైజ్ లక్కీ ఛాన్స్ కొట్టాడప్ప డాడీ.
డబ్బులే వచ్చింది రే తన్విత.
14,49,000 రూపాయలు.
నాకు బైక్ కావాలా.
14,49,000 రూపాయలు తగిలింది.
అది తగిలితే, డబ్బులు తగిలితే తీసుకోవచ్చులేరా, బైక్ తీసుకోవచ్చు, కారు తీసుకోవచ్చు.
యాదైనా తీసుకోవచ్చులే.
ఫస్ట్ ప్రైజ్ రే.
ఫస్ట్ ప్రైజ్ చెప్పు.
గప్ప.
ఇంకా పోలేదు నన్ను.
ఫస్ట్ ప్రైజ్ 14,49,000 రూపాయలు. ప్రైజ్ మనీ. అబ్బబ్బబ్బబ్బా, ఏం అదృష్టం ఉందప్ప స్వామి మీకు. ఇట్లే వేరే వాళ్ళు కూడా వచ్చిండే ప్రైజ్ మనీ. వాళ్ళకు కూడా సేమ్ అమౌంట్ వచ్చిండే, 14,49,000 రూపాయలు. వాళ్ళు ఏం చేశారంటే కంతుల ప్రకారం కట్టుకుంటూ వచ్చారు అమౌంట్. ఒకరు.
ఫస్ట్ ఇప్పుడు వీళ్ళకి ఫోన్ చేస్తే ఏమంటారా?
ఫస్ట్ వీళ్ళకి ఫోన్ చేయాలి మనం.
ఫోన్ చేస్తే
ఏం చెప్తారు చూసుకొని.
చాలు.
డైరెక్ట్ వాళ్ళే అమౌంట్ ఎత్తుకొచ్చిస్తారా, లేకపోతే మనకు పోస్ట్ ద్వారా పంపిస్తారా, లేకపోతే బ్యాంక్ అకౌంట్కి వేస్తారా అనేది తెలుసల్లా.
ఇది
ఇట్లా మా ఫ్రెండ్కు ఒకరికి వచ్చింది మామ. వచ్చింటే ఏమైందంటే వాళ్ళు ఫోన్ చేసినారంట, హిందీలో మాట్లాడినారు. ఈ అమౌంట్ మొత్తం చెక్ రూపంలో మన అకౌంట్లోకి పడాలంటే వాళ్ళు 14,000 డబ్బులు వేయమన్నారంట.
జిఎస్టీ.
జిఎస్టీ కట్ అవుతుంది.
అవును అవును, జిఎస్టీ అడిగినారులే.
జిఎస్టీ కట్ అవుతుంది అకౌంట్లోకి వెళ్ళాలంటే అని చెప్పి 14,000 అడిగినారంట. వేసినారు పాపం, వేసినారు. మళ్ళా ఫోన్ వాళ్ళు అమౌంట్ వేయలేదంట.
అదే ఫస్ట్ జిఎస్టీకి అడిగినారు, తర్వాత ఇప్పుడు జిఎస్టీకి ఓకే అయింది, మీకు అమౌంట్ పంపిస్తాము అంతా చెక్ గిక్ అంతా రెడీ అయిపోయింది, ఫైల్ ముందరికి పోయింది, మూవ్ అయింది.
ఇంకా 50,000 వేయమన్నారంట మళ్ళా.
ఓ 50,000 వేయండి, 50,000 వేస్తే అంతా మీకు పంపిస్తామని చెప్పినారు.
నాకు ఇది కావాలి.
తర్వాత వాళ్ళు 50,000 వేసినారు. 50,000 50,000 ఒక
ఇంకా చాలు మామ.
50,000 అది 14,000, 64,000 వెళ్ళిపోయా.
64,000 బాయా. అది కాకుండా మళ్ళా స్టెప్పులు స్టెప్పులు 50 50 ఎంత 5 లక్షల దాకా కట్టించుకున్నారు మా ఫ్రెండ్ దగ్గర. అది కూడా వెళ్ళిపోయా. నీ ఫ్రెండ్కి అది జరిగిద్దా, నా ఫ్రెండ్ సుమారుగా 5 లక్షల దాకా లాస్ అయింది.
ఎందుకు ఇట్లా ఫ్రాడ్ చేస్తాడు వీళ్ళు?
వాళ్ళు ఏమంటారు, అన్నా నువ్వు ఏం చేయొద్దు, మాకు 50,000 లెక్క పొద్దున్నే నీకు ఇచ్చేస్తామంటే. ఏమప్పా ఎట్లా ఇస్తారు మీకు లెక్క, ఎట్లా ఇస్తారు మీకు, యాడ్ నుంచి వస్తుంది అంత తెల్లారాలకే అంటే నేను లేదు మేము ఇట్లా ఒక విషయం ఉంది చెప్పొచ్చునా చెప్పకూడదు అంటే, చెప్పండి ఏం విషయమైనా కానీ చెప్పండి నాకేం పర్వాలేదంటే చెప్పిరే. ఏం జరిగిందంటే ఇట్లా మాకు మీషో యాప్లో 14,49,000 రూపాయలు తగిలింది, అది మేము ప్రైజ్ మనీ తీసుకుంటాము ఇప్పుడు.
తగిలింది.
ఆ అమౌంట్ ఈ పొద్దు 50,000 తక్కువ ఉంది, 50,000 వేసేస్తే వస్తుంది.
మాకు అది వస్తుంది, రేపు ఇస్తామా?
ఇప్పటికి 4,50,000 కట్టినాము, 50,000 కడితే 5 లక్షలు అవుతుంది, మాకు అమౌంట్ వచ్చేస్తుంది. దా డీటెయిల్స్ చూడండి, మా నాయన అకౌంట్ చూడు, మా నాయన బుక్ చూడు అని చెప్పి చెప్పిరే. చూస్తే వాళ్ళకి ఇప్పటికి 5 నెలలు అవుతుంది. సెల్ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసుకునేసి వాళ్ళంతా హిందీలో మాట్లాడరే, దిక్కు తెలియక ఏడ వద్దు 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 ఆ నెంబర్ డీటెయిల్స్ చూపించొద్దు.
ఇంకా దీంట్లో ఇచ్చిన నెంబర్లకు ఫోన్ చేసిరేమో కాదా? వాళ్ళు చేసినారేమో, ఈ నెంబర్లకే చేసిండేదేమో కాంటాక్ట్ నెంబరు, వాట్సాప్ నెంబరు.
చూడప్పా ఈ నెంబర్లకి కాంటాక్ట్ నెంబర్ ఉంది చూడడా, వాట్సాప్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఇప్పుడు హిందీలో మాట్లాడతారా.
సిఆర్ఓ ఆఫీసర్ వచ్చి వెంకట గోపాల్ అంట.
టాటా కార్వో అబ్బబ్బబ్బబ్బా.
ఇంత కరెక్ట్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ఎవరైనా మోసపోతారా?
అవునవును.
ఇలాంటి దానిని నమ్మి మోసపోద్దండి ఫ్రెండ్స్. ఈ ప్రతి ఒక్కరికి ఇట్లా మీకే గిఫ్ట్ వచ్చిందని పంపిస్తారు. ఇక్కడ రా చిన్న, ఇదంతా ఫ్రాడ్ జరుగుతుంది, సమస్యలు లేపడతాం.
తర్వాత చాలా సమస్యలు పడతాం మనం కూడా.
ఊరేసుకుండే వరకు పోయినాడు మా ఫ్రెండ్ ఒకడు. 5 లక్షలు కట్టేసి అంత అమౌంట్.
వాళ్ళు ఊరేసుకున్నారు పాపం, కోళ్ళ ఫారంలో పనిచేసి తీర్చలేక వాళ్ళు ఆ పక్క ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, ఇచ్చిండే వాళ్ళు 10 రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పిరా, వాళ్ళు ఇవ్వలేకపోయారే.
అవును. ఇలాంటి ఫ్రాడ్ కాల్స్ కానీ ఫ్రాడ్ పోస్టులు కానీ ఏంటివి నమ్మద్దండి.
ఈ అడ్రస్ చూపించదండి మీరు కూడా. ఇట్లా అడ్రస్లు పెట్టడం వల్ల ఎదుటోనికి బలం అయిపోతుంది. ఎవరైనా కూడా ఇట్లా మీకు పంపించారు వాళ్ళు, మోసం చేసేకే పంపించినారు. మీరు కూడా నమ్మద్దండి దీన్ని.
ఆ స్క్రాచ్ చేస్తాను చూడు ఇంకా పిల్లగాడు.
స్క్రాచ్ చేసా ఇంకేముందిలే, అది ఇంక రాదులే. ఇంకా మోసం జరిగిందిలే నాన్న, మోసం జరుగుతుంది, వదిలిపెట్టేసి ఇంకా.
అంతేలే నాన్న, మోసం జరిగిపోయిందిలే, మోసం జరిగిపోయింది. వాళ్ళు కారు ఏరు బైక్ ఏరు ఊరికే పంపించినారు, మోసం అదంతా. ఇక్కడ
మీరు కూడా నమ్మద్దండి, ఇట్లా దాంట్లో ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దండి.
చెప్పు చెప్పు నాన్న, ఇట్లాంటివి నమ్మద్దండి అని చెప్పు, వీడియోకి చెప్పు,
నేను ఇట్లాంటివి ఎవరు నమ్మద్దండి.
నువ్వు చెప్పు నాన్న.
ఇట్లాంటివి ఎవరు నమ్మద్దండి.
మోసం జరుగుతుంది,
మోసం జరుగుతుందని
మోసం జరుగుతుంది.
ఎవరు ఇట్లాంటి నమ్మద్దండి. మీషో యాప్ నుంచి పోస్ట్ ద్వారా వచ్చిందని ఎవరు మోసపోయి మీకు తెలియకుండా మీరు ఎవరిని బ్యాంకు వాళ్ళని సంప్రదించకుండా అమౌంట్ కట్టద్దండి, లాస్ అవుతారు మీరు. తెలుసుకోండి, మేలుకోండి మిత్రులారా. ఈ వీడియో చూసి
మా ఫ్రెండ్స్కి జరిగింది కాబట్టి మేము నమ్మలేకపోతున్నాం ఇప్పుడు.
మా ఫ్రెండ్స్ జరిగింది కాబట్టి మేము ఈ విషయం మీకు తెలియజేస్తున్నాము వీడియో ద్వారా.
మాకు వచ్చింది కాబట్టి మేము ఇప్పుడు మాకు ఇద్దరు ఫ్రెండ్స్కి ఇట్లా అయింది కాబట్టి మేము ఇప్పుడు నమ్మకుండా మీకు వీడియో తీసి పెడుతున్నాం ఫ్రెండ్స్.
మోసం జరిగిందని మీరు మోసపోద్దండి అని చెప్పి మీకు చెప్తున్నాము. మీరు కూడా అందరూ మేలుకోండి, జాగ్రత్తలు పడండి. మీషో యాప్ నమ్మద్దండి. మీషో యాప్ కరెక్టే ఉంది, అడ్రస్కి వచ్చిన అడ్రస్ని ఫాలో అయ్యి మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసినారంటే వాళ్ళు బురుడి కొట్టించేది ఖాయము, మీ దగ్గర డబ్బులు పీకేది ఖాయము. జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. Okay, bye friends.